ఓం శాంతి. ఈరోజు మురళి డేట్ 10 ఫిబ్రవరి 2025. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, మీకు తండ్రి ద్వారా ఏ అద్వైత మతం లభిస్తూ ఉందో ఆ మతంను అనుసరిస్తూ కలియుగంలోని మనుషులను సత్యుగంలోని దేవతలుగా చేసే శ్రేష్ఠ కర్తవ్యం చేయండి. ఈరోజు ప్రశ్న, మనుషులందరూ ఎందుకు దుఃఖితులుగా అయ్యారు? ముఖ్యమైన కారణమేది? జవాబు, రావణుడు అందర్నీ శపించాడు, అందువల్లనే అందరూ దుఃఖితులుగా అయ్యారు. తండ్రి వారసత్వం ఇస్తారు, రావణుడు శాపమిస్తాడు. ప్రపంచంలోని వారికి ఇది కూడా తెలియదు. తండ్రి వారసత్వం ఇచ్చినప్పుడు భారతీయులు ఇంత సుఖంగా ఉన్న స్వర్గానికి అధికారులుగా అయ్యారు, పూజ్యులుగా అయ్యారు. శపించబడినందున పూజారులుగా అవుతారు. ఓం శాంతి. పిల్లలు బాప్దాదా వద్దకు మధువనానికి వస్తారు. హాల్లోకి వస్తూనే మొదట కూర్చుని ఉన్న సోదరీ సోదరులను చూస్తారు. తర్వాత బాప్దాదా రావటం చూచి తండ్రి గుర్తుకొస్తారు. మీరు ప్రజాపిత బ్రహ్మ సంతానమైన బ్రాహ్మణ బ్రాహ్మణీలు. ఆ బ్రాహ్మణులకు బ్రహ్మ బాబా ఎవరో తెలియనే తెలియదు. ఇక్కడకు తండ్రి వచ్చినప్పుడు బ్రహ్మ విష్ణు శంకరులు కూడా అవసరమని పిల్లలైన మీకు తెలుసు. త్రిమూర్తి భగవాను వాచ అని కూడా అంటారు. ఇప్పుడు ముగ్గురి ద్వారా అయితే మాట్లాడరు కదా. ఈ విషయాలు మంచి రీతిగా బుద్ధిలో ధారణ చేయాలి. అనంతమైన తండ్రి నుండి స్వర్గవారసత్వం తప్పకుండా లభిస్తుంది. అందువలన భక్తులందరూ భగవంతుడి నుండి ఏం కోరుకుంటారు? జీవన్ముక్తి. ఇప్పుడిది జీవన బంధము. అందుకే మీరు బాబా వచ్చి ఈ బంధనం నుండి ముక్తం చేయండి అని అందరూ తండ్రిని స్మృతి చేస్తారు. ఇప్పుడు బాబా వచ్చారని పిల్లలైన మీకు మాత్రమే తెలుసు. తండ్రి కల్పకల్పం వస్తారు. మీరే తల్లి తండ్రి అని కూడా పిలుస్తారు కదా. కానీ దీని అర్థం ఎవరికీ తెలియదు. నిరాకార తండ్రినే పిలుస్తామని భావిస్తారు. పాట పాడతారు, కానీ ఏమీ లభించదు. ఇప్పుడు పిల్లలైన మీకు వారి నుండి వారసత్వం లభిస్తుంది. మళ్ళీ కల్పం తర్వాత లభిస్తుంది. తండ్రి వచ్చి అర్ధకల్పం కొరకు వారసత్వంను ఇస్తారని, రావణుడు మళ్ళీ శాపమిస్తాడని పిల్లలకు తెలుసు.
మనమంతా శాపగ్రస్తులమని ప్రపంచంలోని వారికి తెలియదు. రావణుని శాపం తగిలినందున అందరూ దుఃఖితులుగా ఉన్నారు. భారతవాసులు సుఖంగా ఉండేవారు. నిన్న ఈ లక్ష్మీనారాయణ రాజ్యం భారతదేశంలో ఉండేది. దేవతల ముందు తల వంచి నమస్కరిస్తారు, పూజలు చేస్తారు. కానీ సత్యుగం ఎప్పుడుండేదో ఎవరికీ తెలియదు. ఇప్పుడు కేవలం సత్యుగానికే లక్షల సంవత్సరాలు చూపించారు. తర్వాత త్రేతా ద్వాపర కలియుగాలు. ఈ లెక్కతో మనుషుల జనాభా ఎంత ఎక్కువైపోవాలి? కేవలం సత్యుగంలోనే లెక్కలేనంతమంది మనుషులైపోవాలి. ఇది ఏ మనుషుల బుద్ధిలోనూ కూర్చోదు. 33 కోట్ల దేవతలనే గాయనం కూడా ఉంది కదా అని తండ్రి కూర్చుని అర్థం చేయిస్తున్నారు. వీరు తయారయ్యేందుకు లక్షల సంవత్సరాలేమీ పట్టదు. ఇది కూడా మనుషులకు అర్థం చేయించవలసి ఉంటుంది. బాబా ఇప్పుడు మనల్ని స్వచ్ఛబుద్ధి కలవారిగా తయారు చేస్తారని, రావణుడు దుర్మార్గబుద్ధి కలవారిగా తయారు చేస్తాడని మీకు తెలుసు. ముఖ్యమైన విషయం, సత్యుగంలో పవిత్రత ఉంటుంది, ఇక్కడ అపవిత్రత ఉంది. రామరాజ్యం ఎప్పటి నుండి ఎప్పటి వరకో, రావణ రాజ్యం ఎప్పటి నుండి ఎప్పటి వరకో ఎవరికీ తెలియదు. రామరాజ్యం ఇక్కడే, రావణరాజ్యం కూడా ఇక్కడే ఉందని భావిస్తారు. అనేక మత మతాంతరాలు ఉన్నాయి కదా. ఎంతమంది మనుషులున్నారో అన్ని మతాలున్నాయి. ఇప్పుడు పిల్లలైన మీకు ఒకే ఒక్క అద్వైత మతం లభిస్తుంది. ఆ మతంను తండ్రే స్వయంగా ఇస్తారు. ఇప్పుడు మీరు బ్రహ్మ ద్వారా దేవతలుగా అవుతున్నారు. సర్వగుణ సంపన్నులు, 16 కళ సంపూర్ణులు అని దేవతల మహిమ చేయబడ్డారు. వారి కూడా మనుషులే. మనుషులను ఎందుకు మహిమ చేస్తారు? తప్పకుండా వ్యత్యాసం ఉంటుంది కదా. ఇప్పుడు పిల్లలైన మీరు కూడా నెంబర్ వార్ పురుషార్థ అనుసారం మనుషులను దేవతలుగా చేసే కర్తవ్యాన్ని నేర్చుకుంటారు. కలియుగంలోని మనుషులను మీరు సత్యుగంలోని దేవతలుగా చేస్తారు. అనగా శాంతిధామము బ్రహ్మాండానికి విశ్వానికి యజమానులుగా చేస్తారు. ఇది శాంతిధామం కాదు కదా. ఇక్కడ తప్పకుండా కర్మలు చేయవలసి వస్తుంది. అది స్వీట్ సైలెన్స్ హోమ్. ఆత్మలమైన మనం స్వీట్ హోమ్ బ్రహ్మాండానికి అధికారులమని ఇప్పుడు మీరు తెలుసుకున్నారు. అక్కడ సుఖదుఖాలకు అతీతంగా ఉంటారు. మళ్ళీ సత్యుగంలో విశ్వానికి అధికారులుగా అవుతారు. ఇప్పుడు పిల్లలైన మీరు అందుకు అర్హులుగా అవుతున్నారు. యాక్యురేట్ లక్ష్యం మీ ఎదుటనే నిలబడి ఉంది.
పిల్లలైన మీరు యోగ బలం గలవారు, వారు బాహుబలం కలవారు. మీరు కూడా యుద్ధ మైదానంలోనే ఉన్నారు. కానీ మీరు డబల్ అహింసకులు, వారు హింసకులు. కామఖడ్గాన్ని ఉపయోగించుటను హింస అని అంటారు. సన్యాసులు కూడా దీనిని హింసగా భావిస్తారు. అందుకే పవిత్రంగా అవుతారు. అయితే మీకు తప్ప ఇతరులెవ్వరికీ తండ్రిపై ప్రీతి లేదు. ప్రేయసీ ప్రియుల మధ్య ప్రేమ ఉంటుంది కదా. ఆ ప్రేయసీ ప్రియులు ఒక్క జన్మకు మాత్రమే మహిమ చేయబడతారు. మీరందరూ ప్రియుడైన నా ఒక్కరికే ప్రేయసులు. భక్తి మార్గంలో ప్రియుడైన నన్నొక్కరిని మాత్రమే స్మృతి చేస్తూ వచ్చారు. ఇప్పుడు నేను చెప్తున్నాను, ఈ అంతిమ జన్మలో కేవలం పవిత్రంగా అయ్యి యథార్థ పద్ధతిలో స్మృతి చేస్తున్నందున తర్వాత స్మృతి చేయటం నుండే విడుదలైపోతారు. సత్యుగంలో స్మృతి చేసే అవసరమే ఉండదు. దుఃఖంలో అందరూ స్మరణ చేస్తారు. ఇది నరకము, దీన్ని స్వర్గమని అనరు కదా. ధనవంతులైన గొప్పవారు మాకిదే స్వర్గమని భావిస్తారు. విమానాలు మొదలైన వైభవాలన్నీ మా వద్ద ఉన్నాయని అంటారు. చాలా గుడ్డి నమ్మకంలో ఉంటారు. మీరే మాతాపిత అని కూడా పాడతారు. కానీ కొద్దిగా కూడా అర్థం చేసుకోరు. ఎటువంటి అపారమైన సుఖం లభించిందో ఎవరికీ తెలియదు. మాట్లాడేది ఆత్మనే కదా. మాకు అపారమైన సుఖం లభించనున్నదని ఆత్మలైన మీకు తెలుసు. దీని పేరే స్వర్గం, సుఖధామం. స్వర్గం అందరికీ చాలా మధురం అనిపిస్తుంది. ఇప్పుడు స్వర్గంలో వజ్ర వైడూర్యాల మహల్లు చాలా ఉండేవని మీకు తెలుసు. భక్తి మార్గంలో కూడా మీ వద్ద లెక్కలేనంత ధనం ఉండేది. అందుకే సోమనాథ మందిరాన్ని నిర్మించారు. ఒక్కొక్క చిత్రం లక్షల రూపాయలు విలువగలది. అవన్నీ ఎక్కడకు పోయాయి? ఎంతో దోపిడీ చేసుకుని తీసుకెళ్లిపోయారు. ముసల్మాన్లు తీసుకెళ్లి మసీదులు మొదలైన వాటిలో పొదిగించారు. ఇంత అపారమైన ధనం ఉండేది. ఇప్పుడు మనం తండ్రి ద్వారా మళ్ళీ స్వర్గానికి యజమానులుగా అవుతామని మీ బుద్ధిలో ఉంది. మన భవనాలు బంగారుతో నిర్మించబడి ఉంటాయి. ద్వారములపై కూడా వజ్ర వైడూర్యాలు పొదగబడి ఉంటాయి. జైన్లు మందిరాలు కూడా ఇలాగే నిర్మించబడి ఉంటాయి. ఇప్పుడు ముందున్న వజ్రాలు మొదలైనవి లేవు కదా. ఇప్పుడు మనం తండ్రి ద్వారా స్వర్గ వారసత్వాన్ని తీసుకుంటున్నామని మీకు తెలుసు. శివబాబా వచ్చేది కూడా భారతదేశంలోనే. భారతదేశానికి మాత్రమే శివబాబా నుండి స్వర్గ వారసత్వం లభిస్తుంది. క్రైస్తవులు కూడా క్రీస్తుకు 3000 సంవత్సరాల క్రితం భారతదేశం స్వర్గంగా ఉండేదని అంటారు. అయితే రాజ్యపాలన ఎవరు చేస్తూ ఉండినారో ఎవరికీ తెలియదు. పోతే భారతదేశం చాలా పురాతనమైనదని మాత్రం తెలుసు.
కనుక భారతదేశమే స్వర్గంగా ఉండేది కదా. తండ్రిని హెవెన్లీ గాడ్ ఫాదర్ అనగా స్వర్గస్థాపన చేయు తండ్రి అని కూడా అంటారు. తండ్రి తప్పకుండా వచ్చి ఉంటారు. అప్పుడు మీరు స్వర్గానికి అధికారులుగా అయి ఉంటారు. ప్రతి 5000 సంవత్సరాల తర్వాత స్వర్గానికి యజమానులుగా అవుతారు. మళ్ళీ అర్ధకల్పం తర్వాత రావణ రాజ్యం ప్రారంభమవుతుంది. లక్షల సంవత్సరాల మాటే బుద్ధి నుండి తొలగిపోవునట్లు చిత్రాల ద్వారా స్పష్టం చేసి చూపించండి. లక్ష్మీనారాయణలే కాదు, వారి వంశం కూడా ఉంటుంది కదా. తర్వాత వారి పిల్లలు కూడా రాజులుగా అవుతూ ఉంటారు. రాజులుగా చాలామంది అవుతారు కదా. మాల అంతా తయారై ఉంది. స్మరణ చేసేది మాలనే కదా. ఎవరైతే తండ్రికి సహాయకారులై సేవ చేస్తారో వారిదే మాల తయారవుతుంది. అనగా మాలలో వారే ఉంటారు. ఎవరైతే పూర్తి చక్రంలో వస్తారో, పూజలుగా పూజారులుగా అవుతారో వారిదే ఈ స్మృతి చిహ్నం. మీరు పూజల నుండి పూజారులుగా అయినప్పుడు మీ మాలను మీరే పూజిస్తారు. మొదట మాలను చేతితో తాకి పట్టుకుని తర్వాత నొసలకు కళ్లకు అద్దుకుంటారు. ఆ తర్వాత మాల తిప్పేందుకు ప్రారంభిస్తారు. మీరు కూడా చక్రంలో పూర్తిగా తిరిగిన తర్వాత శివబాబా నుండి వారసత్వం పొందుతారు. ఈ రహస్యం మీకు మాత్రమే తెలుసు. కొంతమంది మనుషులు ఒక పేరును, మరికొంతమంది మరొక పేరును జపిస్తూ మాలను త్రిప్పుతారు. వారికి మాల ఏమిటో కొద్దిగా కూడా తెలియదు. ఇప్పుడు మీకు మాల గురించిన జ్ఞానం పూర్తిగా ఉంది. ఇతరులెవ్వరికీ జ్ఞానం లేదు. ఎవరి మాల తిప్పుతున్నారో క్రైస్తవులకు తెలియనే తెలియదు. తండ్రికి సహాయకారులుగా అయి సేవ చేసిన వారిదే ఈ మాల. ఈ సమయంలో అందరూ పతితులుగానే ఉన్నారు. ఎవరైతే పావనంగా ఉండేవారో వారంతా ఇక్కడకు వస్తూ వస్తూ ఇప్పుడు పతితులుగా అయిపోయారు. మళ్ళీ అందరూ నెంబర్ వారుగా వెళ్ళిపోతారు. నెంబర్ వారుగా వస్తారు, నెంబర్ వారుగా వెళ్తారు. ఇవన్నీ ఎంతో అర్థం చేసుకోవాల్సిన విషయాలు. ఇది వృక్షం. ఇందులో ఎన్నో కొమ్మరెమ్మలు, మఠాలు, మార్గాలు ఉన్నాయి. ఇప్పుడు ఈ వృక్షమంతా సమాప్తమవుతుంది. మళ్ళీ మీ పునాది ఏర్పడుతుంది. ఈ వృక్షానికి పునాది మీరే. అందులో సూర్యవంశీలు, చంద్రవంశీలు ఇరువురు ఉన్నారు. సత్య త్రేతాయుగాలలో ఎవరైతే రాజ్యం చేస్తూ ఉండేవారో వారి ధర్మం ఇప్పుడు లేనేలేదు. వారి చిత్రాలు మాత్రం ఉన్నాయి. ఎవరి చిత్రాలున్నాయో వారి జీవిత చరిత్ర గురించి తెలుసుకోవాలి కదా. ఫలానా వస్తువులు లక్షల సంవత్సరాల నాటివని చెప్తారు. ఇప్పుడు వాస్తవానికి అతి పురాతనమైనది ఆది సనాతన దేవీ దేవతా ధర్మం.
అంతకంటే ముందు ఏ వస్తువు ఉండేందుకు వీలు లేదు. మిగిలినవన్నీ 2500 సంవత్సరాల వస్తువులే ఉంటాయి. తవ్వి తీస్తారు కదా. భక్తి మార్గంలో పూజించే పురాతన చిత్రాలను, విగ్రహాలను తవ్వి తీస్తారు. ఎందుకంటే భూకంపాల్లో మందిరాలు మొదలైనవన్నీ క్రింద పడిపోతాయి. మళ్ళీ కొత్తవి తయారవుతాయి. వజ్రాలు, గనులు, బంగారు గనులు మొదలైనవి ఏవైతే ఇప్పుడు ఖాళీ అయిపోయాయో మళ్ళీ అవి అక్కడ నిండిపోతాయి. ఈ విషయాలన్నీ ఇప్పుడు మీ బుద్ధిలో ఉన్నాయి కదా. ప్రపంచ చరిత్ర భూగోళమంతా తండ్రి ఇప్పుడు అర్థం చేయించారు. సత్యుగంలో చాలా కొద్దిమంది మాత్రమే మనుషులుంటారు. తర్వాత వృద్ధి చెందుతారు. ఆత్మలన్నీ పరంధామం నుండి వస్తూ ఉంటాయి. వస్తూ వస్తూ వృక్షం పెరిగి పెద్దదవుతుంది. తర్వాత వృక్షం శిథిలావస్థకు వచ్చినప్పుడు రాముడు పోయాడు, చాలా పరివారం ఉన్న రావణుడు పోయాడు అని అనబడుతుంది. అనేక ధర్మాలున్నాయి కదా. మన పరివారం ఎంత చిన్నది? ఈ పరివారం కేవలం బ్రాహ్మణులదే. అక్కడ అనేక ధర్మాలున్నాయి. జనసంఖ్య తెలుపుతారు కదా. ఇదంతా రావణ సంప్రదాయం. వీరంతా వెళ్ళిపోతారు, కొద్దిమంది మాత్రమే మిగులుతారు. రావణ సంప్రదాయం వారు స్వర్గంలోకి రారు. వారంతా ముక్తిధామంలోనే ఉంటారు. ఇకపోతే మీరు ఎవరైతే చదువుకుంటారో వారు నెంబర్ వారుగా స్వర్గంలోకి వస్తారు. అది నిరాకార వృక్షమని, ఇది మానవ సృష్టి వృక్షమని ఇప్పుడు పిల్లలైన మీరు అర్థం చేసుకున్నారు. ఇదంతా మీ బుద్ధిలో ఉంది. చదువుపై గమనం ఉంచకపోతే పరీక్షల్లో ఉత్తీర్ణులు అవ్వలేరు. చదువుతూ చదివిస్తూ ఉంటే సంతోషం కూడా ఉంటుంది. ఒకవేళ వికారాల్లో పడ్డారంటే ఇదంతా మర్చిపోతారు. ఆత్మ ఎప్పుడైతే పవిత్రమైన బంగారుగా అవుతుందో అప్పుడు అందులో మంచిగా ధారణ అవుతుంది. బంగారు పాత్ర అనగా పవిత్రమైన బంగారు బుద్ధి. ఎవరైనా పతితులుగా అయితే జ్ఞానం వినిపించలేరు. ఇప్పుడు మీరు సమక్షంలో కూర్చుని ఉన్నారు. గాడ్ ఫాదర్ శివబాబా ఆత్మలైన మనల్ను చదివిస్తున్నారని మీకు తెలుసు. ఆత్మలమైన మనము ఈ అవయవాల ద్వారా వింటున్నాము. చదివించేవారు తండ్రి. ఇటువంటి పాఠశాల మొత్తం ప్రపంచంలో ఎక్కడైనా ఉందా? వారు గాడ్ ఫాదర్, టీచర్, సద్గురువు కూడా అయ్యారు. అందర్నీ వాపస్ తీసుకెళ్తారు. ఇప్పుడు మీరు తండ్రి సన్ముఖంలో కూర్చుని ఉన్నారు. సన్ముఖంలో మురళి వినేందుకు, పరోక్షంలో వినేందుకు ఎంత భేదం ఉంది. ఈ టేప్ రికార్డర్ ఒకనొక రోజు అందరి వద్దకు వచ్చేస్తుంది. పిల్లల సుఖం కొరకు తండ్రి ఇటువంటి వస్తువును తయారు చేయిస్తారు. పెద్ద విషయమేమీ కాదు కదా. ఇతడు మహారాజు కదా. మొదట తెల్లగా పవిత్రంగా ఉండేవాడు. ఇప్పుడు నల్లగా అపవిత్రంగా అయ్యాడు. అందుకే శ్యామసుందరుడని అంటారు. మనం సుందరంగా ఉండేవారమని, ఇప్పుడు నల్లగా అయ్యామని, మళ్ళీ సుందరంగా అవుతామని మీకు తెలుసు.
ఒకరు మాత్రమే ఎలా అవుతారు? సర్పము ఒక్కరినే కాటేస్తుందా? సర్పమని మాయను అంటారు కదా. వికారాల వశమైనందున నల్లగా అయిపోతారు. ఇవన్నీ ఎంతో అర్థం చేసుకోవాల్సిన విషయాలు. అనంతమైన తండ్రి చెప్తున్నారు, గృహస్థ వ్యవహారంలో ఉంటూ ఈ అంతిమ జన్మలో నా కొరకు పవిత్రంగా అవ్వండి. పిల్లలైన మిమ్మల్ని ఈ భిక్షం అడుగుతున్నాను. కమల్ పుష్ప సమానం పవిత్రంగా అవ్వండి. నన్ను స్మృతి చేస్తే ఈ జన్మలో కూడా పవిత్రంగా అవుతారు. అంతేకాక స్మృతిలో ఉన్నందున గత జన్మలోని వికారాలు కూడా వినాశనమవుతాయి. ఇది యోగాగ్ని. దీనివలన జన్మ జన్మాంతరాల పాపాలు దగ్ధమవుతాయి. సతోప్రధానం నుండి సతో రజో తమోలోకి వస్తారు. కనుక కలలు తగ్గిపోతాయి, మల్నాలు చేరుతూ ఉంటాయి. ఇప్పుడు తండ్రి చెప్తున్నారు, కేవలం నన్నొక్కరినే స్మృతి చేయండి. ఇకపోతే నదుల్లో స్నానం చేసినందున పావనంగా అవ్వరు. జలం కూడా ఒక తత్వమే కదా. 5 తత్వాలని అంటారు. ఈ నదులు పతిత పావన్లు ఎలా అవ్వగలవు? నదులు సాగరం నుండి వెలువడతాయి. కనుక నదుల కంటే ముందు సాగరం పతిత పావనిగా అవ్వాలి కదా. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఆత్మీక తండ్రికి ఆత్మీక పిల్లల యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే, నమస్తే, నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. ఫస్ట్ పాయింట్, విజయమాలలో వచ్చేందుకు తండ్రికి సహాయకారులై సేవ చేయండి. ఒక్క ప్రియునితోనే సత్యమైన ప్రీతిని ఉంచుకోండి. ఒక్కరినే స్మృతి చేయండి. సెకండ్ పాయింట్, మీ ఖచ్చితమైన లక్ష్యాన్ని ముందుంచుకుని పురుషార్థం పూర్తిగా చేయాలి. డబల్ అహింసకులుగా అయి మనుషులను దేవతలుగా చేసే శ్రేష్ఠ కర్తవ్యాన్ని చేస్తూ ఉండాలి. వరదానము, విజయం యొక్క నష ద్వారా సదా హర్షితంగా ఉండే సర్వ ఆకర్షణల నుండి ముక్తభవ. విజయరత్నాల స్మృతి చిహ్నం తండ్రి యొక్క కంఠహారం ఈ రోజు వరకు పూజింపబడుతూ ఉంది. కనుక సదా నేను బాబా కంఠహారంలోని విజయరత్నాన్ని, నేను విశ్వ యజమాని యొక్క బాలుడును అనే నష ఉండాలి. నాకు ఏం లభించిందో అది ఎవ్వరికీ లభించచాలదు. ఈ నష మరియు ఖుషి స్థిరంగా ఉంటే ఎటువంటి ఆకర్షణకైనా అతీతంగా ఉంటారు. ఎవరైతే సదా విజయులుగా ఉంటారో వారు సదా హర్షితంగా ఉంటారు. ఒక్క తండ్రి స్మృతి యొక్క ఆకర్షణలో ఆకర్షితులుగా ఉంటారు.
స్లోగన్: ఒకరి అంతములో మునిగిపోవటం అనగా ఏకాంతవాసులుగా అవ్వటం. అచ్చా, ఓం శాంతి.